హాయ్ అండి అందరికీ. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Krishna Mukunda Murari సీరియల్లో ఏం జరిగిందో ఇప్పుడు చూసేద్దాం. కృష్ణ అలానే మురారి సినిమాకి వెళ్ళి వస్తుంటే ముకుంద గుమ్మంలోనే నిలబడి అలానే మురారిని కోపంగా చూస్తుంది. అది చూసిన రేవతి అమ్మ ముకుంద భోజనానికి రా అని పిలుస్తుంది. అందరూ కూర్చుని భోజనం చేస్తూ ఉంటారు. రేవతి భవానీతో ఇలా అంటుంది, అక్క రేపొద్దున పూజ ఉంది కదా అని అనగానే వెంటనే కృష్ణ ఇక్కడ పూజలు వ్రతాలు చేస్తూ కూర్చుంటే అక్కడ ఆదర్శ్ ఎలా దొరుకుతాడు? వెంటనే కృష్ణ రేవతిని ఇలా అంటూ ఉంటుంది, అంటే ఏంటి నీ ఉద్దేశం కృష్ణ అనగానే, అయ్యో నా ఉద్దేశం ఏం లేదు అత్తయ్య, పోలీసు వాళ్ళు గనక ఆదర్శ్ మీద శ్రద్ధ పెట్టుంటే ఈ పాటికి దొరికేసేవాడు అనే ఉద్దేశంతోనే చెప్తున్నాను అని అంటుంది. మరుసటి రోజు అందరూ హాల్లో కూర్చుని కాఫీ తాగుతూ ఉండగా కృష్ణ రేవతి దగ్గరికి వచ్చి, అత్తయ్య నిన్న పూజ అన్నారు కదా, ముకుందకి ఆదర్శ్ తప్ప అన్నీ ఉన్నాయి కదా అని అనగానే భవానీ చెప్పేదేదో సూటిగా సరిగ్గా చెప్పు కృష్ణ అని అంటుంది. అదే అత్తయ్య, రేపటి పూజలో ఏసీపీ సార్ అలానే నేను ఇద్దరు కూడా జంటగా కూర్చుని పూజ చేయాలనుకుంటున్నాను అంటుంది. రేవతి మాత్రం కృష్ణ అలానే మురారి ఇద్దరూ కూడా జంటగా పూజ చేస్తారనేసరికి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ముకుంద మాత్రం ఒక పక్కకి వెళ్ళి తన తాళిని ఇట్లా తెంపేస్తూ ఉండగా మురారి వెళ్ళి ఎందుకు ఇలా చేస్తున్నావు పిచ్చి పని, తన్ని ఏడవకుండా ఓదారుస్తాడు.